నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న వైద్యులు మనం చూసుకుంటే ఒక బాలిక ప్రాణాలు కాపాడడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే వైద్యో నారాయణ హరి అంటూ ఉంటారు కదా, వైద్యుడు దేవుడితో సమానం అని చెప్పేసి ఆ యొక్క బాలిక ప్రాణాలు డాక్టర్లు దేవుడిలా వచ్చి కాపాడడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో అకస్మాత్తుగా గుండెపోటుకు గురైన మూడు సంవత్సరాల కువైట్ బాలికను చెస్ట్ ఆసుపత్రిలోని వైద్య బృందం విజయవంతంగా రక్షించింది. విఏఈసిఎంఓ టెక్నాలజీని ఉపయోగించడం ద్వారా వారు ఆమె హృదయ స్పందనను పునరుద్ధరించారు మరియు ఆమె యొక్క ప్రాణాలను, ఆ యొక్క బాలిక యొక్క ప్రాణాలను కాపాడడం జరిగింది. అలాగే చెస్ట్ ఆసుపత్రిలో మనం చూసుకుంటే పీడియాట్రిక్ కార్డియాలజిస్ట్ మరియు intensive care specialist doctor Abdul Aziz Al Asimi గారు మాట్లాడుతూ బాలికకు తీవ్రమైన గుండె కండరాల వాపు మరియు వెంట్రిక్యులర్ టాజీకార్డియాతో బాధపడుతూ ఉందని చెప్పేసి, ఈ పరిస్థితి వేగవంతమైన మరియు క్రమరహిత హృదయ స్పందనలకు కారణమవుతూ ఉందని చెప్పేసి, ఇది అకస్మాత్తుగా కార్డియాక్ అరెస్టుకు దారితీసే అవకాశం ఉంది, అంటే గుండెపోటుకు దారితీసే అవకాశం ఉంది, ఒకసారి గుండె కూడా ఆగిపోవచ్చని చెప్పేసి దీంతో ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా ఉందని చెప్పేసి డాక్టర్ గారు తెలియజేశారు. ఆమె ప్రాణాలు కాపాడేందుకు తక్షణం మనం చూసుకుంటే ట్రీట్మెంట్ అవసరమని చెప్పేసి హాస్పిటల్కు తీసుకువచ్చిన తర్వాత మేము తక్షణమే ట్రీట్మెంట్ ఇచ్చి ఆ యొక్క బాలిక ప్రాణాలను కాపాడామని చెప్పేసి ఆయన తెలిపారు. ఏది ఏమైనా సరే మూడేళ్ల బాలిక ప్రాణాలు కాపాడిన డాక్టర్లకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుందాం. ఎందుకంటే కానీ అపం శుభం తెలియని పాప ఎవరైతే ఉన్నారో మూడేళ్ల పాప, ఆ పాపకైతే గుండెపోటు అయితే రావడం జరిగింది. ఆకస్మికంగా అయితే ఇటీవల కాలంలో పుట్టిన బిడ్డల్లో మనం చూసుకుంటే అనేక మందికి, అనేక పిల్లలకైతే గుండెల్లో రంధ్రాలు కానీ గుండెపోట్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి వీటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.